కార్యకర్తలు ముందుగా తీసుకుని వస్తారు. ఎవరైతే చూడాలనుకున్నారో వాళ్ళు చూడండి. నుండి అందరూ దొబ్బుకోవద్దు. కావాలంటే రెండు రౌండ్లు కూడా తిరుగుతాము, దొబ్బుకోకుండా అందరూ చూడండి. ఎవరు కూడా ముట్టుకోవద్దు. తర్వాత రక్తం కారేటటువంటి తల్లి మరియను ఎత్తుకొని నేను మీ వెనకనే వస్తాను. మీరు కూడా ఎవరు ముట్టుకోకూడదు తల్లిని. తర్వాత పంచగాయలంలో ఉన్నటువంటి క్యాండిడేట్ ప్రతిభ వచ్చి మీ శిరములపై చిన్న చేసి ప్రార్థన చేస్తూ వెళ్ళిపోతుంది.
జస్ట్ అమ్మాయి టచ్ చేస్తూ పోతుంది అంతే, అర్థమైందా? మేము బ్లెస్ చేస్తూ వస్తాం.
మళ్ళా ఇక్కడ ఆశీర్వాదం అయిపోయినాక మళ్ళీ ఆడికి వచ్చి ప్రార్థన చేస్తాం. ప్రార్థన ఒక్కసారి జరిగితే దేవుడు ఇవ్వాల్సినంత సంపూర్ణమైన ఆశీర్వాదాన్ని ఇస్తారు. మళ్ళీ ఆడ ప్రార్థన చేయడం, ఇక్కడ ప్రార్థన చేయడం వద్దండి. ఇక్కడే ప్రార్థన చేసి అట్లా టచ్ చేసి పోతుంది. ధన్యవాదాలు. పాట పాడుతూ ఉండండి.
వీడియో మొత్తం సిస్టర్ ఎక్కడెక్కడ వెళ్తుందో మొత్తం క్యాప్చర్, ఓకేనా?
Line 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 up, line up, please line up. ఎత్తుకోవద్దండి మా, దయచేసి ప్లీజ్, నో జామింగ్.
మా ఫ్రెండ్ నెంబర్.
స్తోత్రం హల్లెలూయా, స్తోత్రం హల్లెలూయా. అమ్మా అమ్మా మా మరియమ్మ, వందనమమ్మా, ప్రీతితో గొనుమా. అమ్మా అమ్మా మా మరియమ్మ, వందనమమ్మా, ప్రీతితో గొనుమా. జీవ ప్రదాత యేసునాథునికి జన్మనిచ్చిన మాత, జీవ మార్గమున నిత్యము నడువగ మాకై వేడగరమ్మా. జీవ ప్రదాత యేసునాథునికి జన్మనిచ్చిన మాత, జీవ మార్గమున నిత్యము నడువగ మాకై వేడగరమ్మా. అమ్మా అమ్మా మా మరియమ్మ, వందనమమ్మా, ప్రీతితో గొనుమా. అమ్మా అమ్మా మా మరియమ్మ, వందనమమ్మా, ప్రీతితో గొనుమా. ఆది దేవుని తలపుల వరమున పూచిన పరిమళ పుత్రిక వరమా, ఆది దేవుని తలపుల వరమున పూచిన పరిమళ పుత్రిక వరమా, ఆపదలందున ఆలంబనవై, ఆపదలందున ఆలంబనవై, రయముల రావా, దీవెనలిడవా, నిత్య సహాయి. జీవ ప్రదాత యేసునాథునికి జన్మనిచ్చిన మాత, జీవ మార్గమున నిత్యము నడువగ మాకై వేడగరమ్మా. జీవ ప్రదాత యేసునాథునికి జన్మనిచ్చిన మాత, మార్గమున నిత్యము నడువగ మాకై వేడగరమ్మా. జన్మ పాపరహితోద్భవి జగదీశ్వరుని జనని, జగ జగములకు జననిగా నిలిచే జపమాల మాత. జన్మ పాపరహితోద్భవి జగదీశ్వరుని జనని, జగ జగములకు జననిగా నిలిచే జపమాల మాత, జపమాల మాత. పరమ తండ్రికి ప్రియమైన బిడ్డగా పరిశుద్ధాత్మ ఆవహింపగా, పరమ తండ్రికి ప్రియమైన బిడ్డగా పరిశుద్ధాత్మ ఆవహింపగా,
సరుకునే చేద్దా
పరిశుద్ధతకే రాణి వైతివి, పరమసుతునికి మాతవైతివి, పరిశుద్ధతకే రాణి వైతివి. జన్మ పాపరహితోద్భవి జగదీశ్వరుని జనని, జగ జగములకు జననిగా నిలిచే జగమాత మాత, జపమాల మాత.
ఫోన్ చేస్తాం.
నిష్కళంక మాత, నిర్మల మాత, నిష్కళంక మాత, నిర్మల మాత, మము వీడని మాత, నిర్మలగిరి మాత, మము వీడని మాత, నిర్మలగిరి మాత, మా కొరకు ప్రార్థించే మాత ఓ మరియ మాత, మా కొరకు ప్రార్థించే మాత ఓ మరియ మాత. నిష్కలంక మాత, నిర్మల మాత, నిష్కలంక మాత, నిర్మల మాత, అనాథలకు ఆదరణవు ఆరోగ్య మాతవు, మహిమలకు మహిమాన్విత మహిమగిరి మాతవు, అనాథలకు ఆదరణవు ఆరోగ్య మాతవు, మహిమలకు మహిమాన్విత మహిమ.